మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ రాష్ట్రంలో కురుస్తున్నటువంటి అధిక వర్షాల వల్ల జరుగుతున్న నష్టాన్ని ఎదుర్కోవడానికి ఏదైతే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఆయా జిల్లాల కలెక్టర్లు ఎస్పీలతో ఎంత పెద్ద విపత్తు వచ్చినా సమర్థవంతంగా ఎదుర్కోవాలని ఏదైతే స్పష్టమైన ఆదేశాలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో వాటిని మరి క్షేత్రస్థాయిలో కూడా అమలు చేస్తూ ఉన్నాం అందులో భాగంగా ఏదైతే లోతట్టు ప్రాంతాలు లంక ప్రాంతాలు నదీ పరివాహక ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో మరి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ అదేవిధంగా ఏటుగట్టు పటిష్టత కూడా ఈరోజు చూస్తే ఏదైతే ధవలేశ్వరం బ్యారేజ్ దగ్గర మరి మూడు లక్షల నాలుగు వేల క్యూసిక్ల నీరుని వేళ అవుట్ఫ్లో వస్తూ ఉన్నటువంటి పరిస్థితి అదేవిధంగా ఈరోజు భద్రాచలంలో ఐదు లక్షల నలభై ఐదు వేలు ఆరు వందలు అక్కడ అవుట్ఫ్లో ఉన్నటువంటి పరిస్థితి ఫోర్కాస్ట్ ద్వారా ఇది ఇంకా పెరిగేటువంటి పరిస్థితి ఉన్నందున ఆ ఏటుగట్లు పటిష్టత కూడా ఆ యొక్క ఇసుక బస్తాలు శాండ్ బ్యాగ్స్ అదేవిధంగా సరివు బాధలు ఇటువంటి సామాగ్రిని అంతా కూడా సిద్ధం చేసుకోవాలని ఆ కర్జరేటివ్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఏదైతే మరి ఇప్పుడున్నటువంటి డ్యామ్స్ అంటే పర్టికులర్గా ఏదైతే స్పిల్ వేస్ కానీ అదేవిధంగా అవుట్ ఫాల్ స్లూయస్ కానీ ఇట్లా ఏదైతే వాటికి సంబంధించినటువంటి గేట్స్ కానీ షటర్స్ కానీ ఏవైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ వాటి పనితీరును కూడా సమీక్షించుకోవాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఏదైతే ఈ రెవెన్యూ శాఖ వారు కూడా ఏదైతే గత రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతోటి ఎవరైతే ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి వారి అవసరాలను తీర్చడానికి అవసరమయ్యేటువంటి బియ్యం నిత్యవసరాలు కాయగూరలు గ్యాసు ఇటువంటి సామాగ్రిని కూడా మరి సిద్ధంగా ఉంచుకోవాలని చెప్పేసి కూడా తెలియజెప్పడం జరిగింది అదేవిధంగా ఏదైతే ఈ యొక్క తీర ప్రాంతాల్లో కానీ ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో కానీ ఈ తుఫాను రక్షిత భవనాలను కూడా సిద్ధం చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా ఏదైతే పర్టికులర్గా మెడికల్ క్యాంప్స్ అందులోనూ కూడా పాము కాటు విష జ్వరాలు డయారియా వంటి అన్ని రకాలైనటువంటి ముఖ్యమైనటువంటి మందులతోటి అప్రమత్తంగా ఆ మెడికల్ క్యాంప్స్ను కూడా నిర్వహించాలని ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా ఉండాలని కూడా మరి తెలియజెప్పడం జరిగింది